హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న వీడియో వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండి. ఈరోజు వీడియో నేనైతే బ్లౌజ్ డిజైన్ నాకు రాదు గీయడం, కానీ ఎలా చూద్దాం ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి నేను గీసానండి. పర్లే బాగానే వచ్చింది. హ్యాండ్ కూడా గీసానండి. కానీ ఫస్ట్ వీడియోస్ కంటే ఫస్ట్ ఇగో ఈ డిజైన్ అయితే సరిగ్గా రాలేదండి. ఈ డిజైన్ కానీ ఈ డిజైన్ కానీ ఫస్ట్ ఇవి ట్రై చేశాను. అలా ఇవి ట్రై చేసిన తర్వాత మళ్ళీ గీసానండి, బాగానే వచ్చేసింది. ఈ డిజైన్ కూడా అంతగా రాలే, కానీ ఈ డిజైన్ మాత్రం నీట్గా గీసానండి, బాగానే వచ్చింది. అట్లా 2-3 సార్లు ట్రై చేస్తే కదా మనకి ఏదైనా కూడా నీట్గా వచ్చేది. అందుకని చెప్పేసి ఈ డిజైన్ అయితే ఇలా గీసానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.